Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఏంటి గెస్ చేసేసారా? అదేంటోనండి, యూట్యూబ్లో ఎక్కడ చూసినా కానీ మా తెలంగాణ సర్వపిండి, మా రాయలసీమ సర్వపిండి అని ఓ తెగ వీడియోల మీద వీడియోలు చేసేస్తున్నారు. ఏ మా పల్నాడు వాళ్ళు చేసుకొని తినరా? మనం అమెరికా వెళ్ళి చేసుకొని తిన్నా సర్వపిండి సర్వపిండే అవుతుంది కానీ వేరేదేం అవ్వదు కదా. సో మనం ఈరోజు ఏ ప్రాసెస్లో చేస్తామో మా పల్నాడు వాళ్ళు ఏ ప్రాసెస్లో చేస్తారనేది పాయింట్ అనమాట. సో మీడియం సైజ్ సొరకాయలు తీసుకొని ఈ విధంగా తురిమైతే పెట్టేసుకోవాలి. తర్వాత దానిలో మిక్సీ గిన్నె ఒకటి తీసేసుకొని మీడియం సైజులో 2 ఉల్లిపాయల్ని, 4 పచ్చిమిరపకాయల్ని, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా తీసేసుకొని తర్వాత కరివేపాకును కూడా తీసుకోవాలి. నీట్గా కడిగి అన్నిటినీ రెడీగా సిద్ధంగా పెట్టుకోవాలి. తర్వాత కల్లుప్పు ఒక half spoon, full spoon అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్న అల్లం సైజు ఒక ఫుల్ టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు అని చెప్పుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కలిపేసి అదరబదరగా కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం 2 కప్పుల బియ్యపిండిని తీసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము ఏదైతే ఉందో దాన్ని అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా అందులోనే వేసి మొత్తం చుక్క కూడా నీళ్ళు లేకుండా సొరకాయ తురుము ఏదైతే ఉందో అందులో వాటర్తోనే కలిపేసుకోవాలి. తర్వాత పెనం మీద కొంచెం కొంచెం అంటే కొంచెమే నెయ్యినైతే యాడ్ చేసుకొని ఈ విధంగా పిండిని స్ప్రెడ్ చేసేసుకోవాలి. చేత్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీరేమో తపాళ్ళలో చేసి సర్వపిండి అంటారు, మేమేమో పెనం మీద చేసి రొట్టె అని పిలుచుకుంటాము. అదే రాయలసీమలో ఇంకొక రకంగా పిలుచుకుంటారు. ఇదే మిశ్రమాన్ని నూనెలో వదిలిపెడితేనేమో సొరకాయ గారెలు అవుతాయి. అట్లానే మన ఆంధ్ర స్పెషల్, తెలంగాణ స్పెషల్ అని ఏం లేదు. స్టేట్ మారినంత మాత్రాన రెసిపీ మారదు కదా. మనం అమెరికా, యుఎస్, యూకే ఎక్కడికి వెళ్ళినా మన వంటలు అయితే చెక్కు చెదరకుండా అట్లానే ఉంటాయి. దానికోసం మనం కొట్టుకోవడం ఎందుకబ్బా, చక్కగా చేసుకొని తినక ఎక్కడున్న వాళ్ళు అక్కడ చక్కగా చేసుకొని తినొచ్చు. సో స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇలా 4 హోల్స్ అయితే పెట్టుకున్నాము. 4 హోల్స్ ఎందుకు పెట్టుకున్నామంటే కొంచెం నెయ్యి వాటి మధ్య వేస్తే క్రిస్పీ క్రిస్పీగా వస్తుందన్నమాట. మీకు చూపించడం కోసం మేము తిరగేసాము. నార్మల్గా అయితే తిరగాల్సిన పని లేదనమాట. ఏ విధంగా కాలింది ఏంటి అనేది చూపించాలి కదా వీడియోలో, సో అందుకోసమని తిరగేసి మరీ చూపించాను. ఈ వంట నాకు భలే ఇష్టం అనమాట. నాకు ఎంతో ఇష్టమైన సొరకాయ సర్వపిండి అనొచ్చు, సొరకాయ గారెలు అనొచ్చు, సొరకాయ రొట్టె అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఈ రెసిపీ కోసం మనం ఎందుకు కొట్టుకోవాలి, ఎక్కడున్నా అదే రెసిపీ. సో మరి మీరేమంటారు? మీరు చేసినట్టు వచ్చిందా? లేక ఇంకా చెత్తగా వచ్చిందా, ఇంకా బాగా వచ్చిందా, ఇంకేమన్నా యాడ్ చేయాలా? ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాం మరి. సో మా సర్వపిండి అయితే చక్కగా కుక్ అయిపోయింది. నేనైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తున్నాను.
ఇట్లాగే మనం కామన్గా చేసుకునే రెసిపీస్ ఏమన్నా ఉంటే మీ ఊర్లో ఎలా చేస్తారు, మా ఊర్లో ఎలా చేస్తారని కాకుండా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.